రసజ్ఞులైనటువంటి మిత్రులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ ద్వారా ఈరోజు మీకు వినిపించబోతున్నటువంటి పాట 1966వ సంవత్సరంలో పిడుగు రాముడు చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి పాటకు శ్రీ టివి రాజు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన అమర గాయకులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, మన గాన కోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆపాత మధురంగా నిలబెట్టినటువంటి యుగళ గీతం మీకోసం. eereyineevunenu ఎలాగైనా కలవాలి, నింగిలోని తారలు రెండు నేలపైన నిలవాలి అనే పాట. ఈ పాట విని మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
ఓహో.
eereyineevunenu ఎలాగైనా కలవాలి, నింగిలోని తారలు రెండు నేలపైన నిలవాలి. eereyineevunenu ఎలాగైనా కలవాలి, నింగిలోని తారలు రెండు నేలపైన నిలవాలి.
ఏ మబ్బు మాటున్నావో, ఏ పొదల చాటున్నావో, ఏ మబ్బు మాటున్నావో, ఏ పొదల చాటున్నావో, ఏ గాలి తరంగల పైన ఊగి ఊగిపోతున్నావో, ఏ గాలి తరంగల పైన ఊగి ఊగిపోతున్నావో, కలగా నన్నే కవ్వించేవో.
eereyineevunenu ఎలాగైనా కలవాలి, నింగిలోని తారలు రెండు నేలపైన నిలవాలి. చందమామలో ఉన్నాను, చల్లగాలిలో ఉన్నాను, చందమామలో ఉన్నాను, చల్లగాలిలో ఉన్నాను, నీ కంటి పాపలలోన నేను దాగి ఉన్నాను, నీ కంటి పాపలలోన నేను దాగి ఉన్నాను, నీలో నేనై నిలుచున్నాను. eereyineevunenu ఎలాగైనా కలవాలి, నింగిలోని తారలు రెండు నేలపైన నిలవాలి.
ఆనాటి చూపులన్నీ లోన దాచుకున్నాను, ఆనాటి చూపులన్నీ లోన దాచుకున్నాను. నీవు లేని వెన్నెలలోన నిలువజాలకున్నాను, నీవు లేని వెన్నెలలోన నిలువజాలకున్నాను.
కనవే చెలియా కనిపించేను, ఈ రేయి నీవు నేను ఎలాగైనా కలవాలి, నింగిలోని తారలు రెండు నేలపైన నిలవాలి.
ఈ రేయి నీవు నేను ఎలాగైనా కలవాలి, నింగిలోని తారలు రెండు నేలపైన నిలవాలి.
నేను చేసినటువంటి ఈ చిన్ని ప్రయత్నానికి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరుస్తారని ఆశిస్తూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు మరియు మీ అందరికీ ధన్యవాదాలు.